వైజాగ్ చెన్నై కారిడార్ కోసం భూములు కోల్పోయిన అనకాపల్లి రైతులు న్యాయం చేయాలంటూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట వంటావార్పు చేసి నిరసన తెలిపారు. వీసం రామకృష్ణ అప్పలరాజు మాట్లాడుతూ ఇరవై ఐదు లక్షల ప్యాకేజీ ఆరు కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గ్రామస్తులు సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమం ఉధృతమవుతుందని హెచ్చరించారు.
నాదా కాకినాడ
అదే పాట మీద పాట మీద అయితే లక్ష అరవై ఏళ్ళు వేసారండి ఇంటికి లక్ష అరవై ఏళ్ళకి ఇల్లు ఉంది అయ్యాలా చెప్పండి ఇల్లున్నాయి అన్నీ ఉన్నాయి.
పునాది రాదండి ఆడపిల్ల అందులో ఆ తండ్రి పుట్టలేదండి ఆడపిల్ల
ఆ తర్వాత ఏంటంటే నారా లోకేష్ కూడా లోకేష్.
ఆ తండ్రి.
మినిమం పన్నెండు సెంట్లు అయితేనే కానీ రిజిస్ట్రేషన్ అవ్వదని
ఇరవై ఇరవై సెంట్లు ఉంటే కానీ వెబ్ లైన్లోకి ఎక్కించలేదు
మరి ఆ టెక్నికల్ ప్రాబ్లం మీరే క్లియర్ చేయాలి సార్.
అదే అదే మరి నేను తయారు చేయడానికి నేను చూడడానికైనా ఇరవై సెంట్లు ఉంటే కానీ ప్రావిజన్ లేదు.
అదే సార్, అంటే ఏం చేస్తే మనం ఏం చేస్తే
టెక్నికల్ కాదు
అంటే ఏ విధంగా
సమస్య పరిష్కారం అవుతుంది
ఏ విధంగా అంటే అంటే నలుగురు ఐదుగురు క్లబ్ అయ్యి వచ్చి ఇరవై ఐదు సెంట్లు వస్తే నాకు చేస్తాం.
పరిష్కారం అవుతుందన్న నా విధంగా చేయమని అడిగాను సార్ మేము మేము కాదంటలేదండి. మేము అడిగేది ఏంటంటే ల్యాండ్ పరంగా ఎవరితో చేయించుకున్నా మాకు ఇబ్బంది లేదు సార్ ఇల్లు పరంగా ఇల్లు ఆ,
ఆ, మేము ప్యాకేజీలోకి అందరూ రావాలి
రావాలి అది
ఇల్లు అండి
అదేనండి
అంతే అండి
అక్కడ సార్ సార్ ప్యాకేజ్.
నేను చెప్పేది అంతే ప్యాకేజీలోకి అందరూ కవర్ అవ్వాలండి. ఇల్లులు అన్నిటికీ కూడా వాల్యూ ఉన్నట్లు కావాలి
ఎవరి కాళ్ళకి పేమెంట్ వేసేటట్టు ఏర్పాటు చేయమని అడిగాను సార్.
ఆ, ఆ, నాన్న.
అంతే నేనదే అదే
సార్ ఇంకో సమస్య సార్, ఇంకో సమస్య అండి. అంటే మన రెండు వేల పదమూడు భూసేకరణ చట్టంలో డిపెండెంట్ అనే పదం ఎక్కడ వాడలేదు సార్. అయితే ఇప్పుడు తండ్రికి వస్తే కొడుకు ప్యాకేజ్ ఇచ్చారు సార్, వాళ్ళ మనవడు మనవరాలకి ఇవ్వలేదండి. కానీ చట్టంలో ఇవ్వాలని ఉంది సార్ దయచేసి అంటే మీరు ఇంగ్లీష్లోది తెలుగుకి కొంత డిఫరెన్స్ ఉంది సార్.
వాళ్ళని ఇవ్వాలని కాదండి నేను చెప్పాను అంటే ఏ డిఫరెన్స్ ఉన్నా మేము గవర్నమెంట్ పంపిస్తాము.
ఆ,
గవర్నమెంట్ వాళ్ళు ప్రావిజన్ ఉందంటే ఇస్తారు లేదంటే లేదు.
ఓకే సార్ అంటే మేము పెట్టిన దరఖాస్తులు కూడా ఎంక్వైరీ చేయలేదండి.
అదేనండి అదే కదా మేము పంపించాం ఎంక్వైరీ చేయిస్తాం ఎంక్వైరీ చేయించి.
ఆ,